దొంగ నా కొడుకులు ఉన్నారు. ఏమైందంటే నిన్న మధ్యాహ్నం రెండింటికో రెండున్నరకో ఎవడో కాల్ చేసి ఆ సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి రా అంటాడు. నాకు ఇట్లా అంతకుముందు ఒకసారి ఎప్పుడు అది ఎప్పుడంటే పడుకున్నప్పుడు నాలుగు ఐదుకి ఫోన్ చేసి సేమ్ సెకండ్ ఫ్లోర్కి రా. అరే నీకు వన్ ఫోన్ చేస్తున్నా, నాకు నిన్న కోపం వచ్చింది. ఈ పీకంత ఏమైనా అప్పట్లో ఇచ్చిపెట్టిన. నిన్న ఫోన్ చేసినాడు, అలా హలో అంటలేడు, ఎవరు అంటలేడు, ఫలానా పేరు చెప్తలేడు, వాని పేరు చెప్తలేడు, ఎవరితో మాట్లాడుతున్నావు అని క్లారిటీ లేదు. డైరెక్ట్ ఫోన్ చేసి సెకండ్ ఫ్లోర్కి రా అంటాడు. నా తిక్కులేసి, అరే ఎవరిని ఫోన్ చేసినావు, ఎవడు కావాలి, ఎవరు ఫోన్ చేసినావు, ఎవడు కావాలి అన్నాక చక్కగా కాలు కట్టేసినాడు. కామన్ సెన్స్ ఉందా లేదా కనీసం? అమ్మాయి వీళ్ళతో ఎందుకు ఊకి ఆర్గ్యుమెంట్ ఏదో నాకే అవసరమా అని వన్ నెంబర్ బ్లాక్ చేసిన. బ్లాక్ చేసినాక ఇంతకుముందు ఐదున్నరకి నేను పడుకునేదే ఆరు గంటలు. ఈ ఆరు గంటల టైంలో ఐదున్నరకు ఫోన్ వచ్చింది. నేను చూసేసరికి కొంచెం మా డాడీ నెంబర్ లెక్క కనిపించింది స్టార్టింగ్లో. అరే ఏమైంది అంటే అక్కడ ఓపెన్ ఓపెన్ చేసి చూసేసరికి లిఫ్ట్ చేసి వాడు సెకండ్ ఫ్లోర్కి రా అంటాడు. నాకు పిచ్చి బీపీలేసింది. అరే ఎవరన్నా నువ్వు, ఎందుకు ఫోన్ చేసినావు, దేనికి ఫోన్ చేస్తున్నావు అన్నాక సారీ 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 అని కడిగేసాను. వాడు ఇంకోసారి ఫోన్ చేయని అని సంగతి చెప్తాను. ఎందుకు దీ పీక్ అంతే ఊకున్న కొద్దీ. అరే ఏదో నార్మల్గా ఫ్రీ టైంలో కాల్ చేసిర్రా లేకపోతే మార్నింగ్ టైంలో చేసినా అంటే ఓకే, అయినా కూడా వేయద్దు అట్లా. నీకు ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకున్నావు కదా, ఫోన్ చేస్తే పర్సన్ వేరే పర్సన్ పట్టిండు, మరి నెంబర్ కరెక్ట్ కాదంటుండు, రీచెక్ చేసుకోవాలి కదా. ఆడు ఫోన్ చేసి irritate చేస్తుండు. ఈసారి ఇచ్చిపెట్టా ఈ సంగతి ఎట్లా ఒకసారి మంచిగా అంటే నాకు సిగ్గు వస్తుంది. ఎందుకు ప్రతి ఒక్కరితో ఎందుకు లొల్లి పెట్టుకోవడం నేను అనుకుంటున్నాను. ఏ డే టైంలో ఫోన్ చేస్తే ఓకే అనిపిస్తుంది, ఏదో వాడు వర్క్ టెన్షన్లో బై మిస్టేక్లో కాల్ చేసిండు అనుకోవచ్చు. ఆల్రెడీ చెప్పినా కూడా మళ్ళీ డ్రామాలు చేస్తుండు. ఆ నెంబర్ బ్లాక్ చేసిన నిన్న, మళ్ళీ ఇంకో నెంబర్తో వేరే వేరే ఒకటి కాల్ చేశాను. ఫోన్ ఎవరైనా ప్రాంక్ చేస్తుండా అంటే మనకు ప్రాంక్ చేసేంత సినిమా ఇక్కడ అట్లా ఉంటాడు వాళ్ళు ఫ్రెండ్స్ అంతా.
మస్తు కోపం వచ్చింది అసలు. ఆల్రెడీ టైం లేకనే నేను నాకు ఒక్కసారి మేలుకుంటే మళ్ళీ నిద్ర పట్టదు. వీళ్ళు ఇట్లా తయారయ్యారు. ఒకసారి గట్టిగా ఇస్తా ఇంకోసారి మా ఫోన్ చేయాలంటే భయపడు. ఎందుకు తీయలు ఎందుకు పెట్టుకున్నా తీయను ఊరుకున్న కొద్దీ డ్రామాలు ఎత్తుర్రు.